క్వాష్ పిటిషన్ పై హైకోర్టు మధ్యాహ్నం తీర్పు వెలువరించనుంది. దీంతో ఏసీబీ కోర్టు కూడా మధ్యాహ్నం 2 గంటల వరకు తీర్పును వాయిదా వేసింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్.
విజేత, ప్రస్తుతం ఏదైతే టీడీపీ శ్రేణులు కావచ్చు, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు కేసు విచారణ నేపథ్యంలో కోర్టు తీర్పు ఏం వస్తుంది అనేది ఉత్కంఠ అయితే తీవ్రంగా ఉంది. ప్రస్తుతం చంద్రబాబు క్వాష్ పిటిషన్ కూడా మధ్యాహ్నం 1:30కి తీర్పు వెలువడిన నేపథ్యంలో ఏదైతే ఈ సిఐడి కస్టడీ కోరుతూ సిఐడి వేసినటువంటి పిటిషన్ మీద కూడా ఈ 2:30కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే 1:30కి ఈ క్వాష్ పిటిషన్ ఏమవుతుందా అనే తర్వాతే న్యాయమూర్తి తీర్పునిచ్చే అవకాశాలు వెలువడిన నేపథ్యంలో అందరూ కూడా విపరీతమైన ఉత్కంఠతతో ఉన్నారు. ఇక మరోవైపు రాజమండ్రిలో ఉన్నటువంటి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి బాబు చంద్రబాబును వీడియో కాన్ఫరెన్స్ లో జడ్జి ముందు ప్రవేశపెట్టారు సిఐడి అధికారులు. చంద్రబాబుకి రిమాండ్ 24 వరకు పొడిగించారు, ఏదైతే ఏసీబీ కోర్టు విధించినటువంటి ఒక కేసు నిమిత్తం. ఇక చట్టం అందరికీ సమానమే అని చెప్పేసి జడ్జి ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. ఏదైతే నా పరిస్థితి, నా బాధ, ఆవేదన అంతా నా గురించి ఆ దేశంలో, రాష్ట్రంలో అందరికీ తెలుసని చెప్పేసి చంద్రబాబు చెప్పడం అనేది కొసమరపై చెప్పుకోవాలి. ఇక చంద్రబాబు చెప్పిన విషయాలు నోట్ చేసుకొని జడ్జి మాత్రం ఒక క్లారిటీ ఉంది, మీ పాయింట్స్ అన్ని కూడా నేను విన్నాను, కానీ చట్టం అనేది అందరికీ సమానమే అని చెప్పేసి ఆయన చెప్పారు. ఇంకా మీరు ఏదైతే జైలు శిక్ష కాదు, మీరు ఓన్లీ జస్ట్ రిమాండ్ లో ఉన్నారు, ఇది జైలు శిక్షగా భావించొద్దు. ఇది ఏదైతే జరిగిందో ఇదంతా కూడా విచారణ నేపథ్యంలోనే జరుగుతుంది తప్పించి వేరే వేరే ఉద్దేశం కాదని చెప్పేసి జడ్జి కూడా చెప్పినట్లుగా మనకి సమాచారం ఉంది. ఇక స్కిల్ డెవలప్మెంట్ అంశంపై కూడా ఏదైతే ఈ కేసులన్నీ కూడా మధ్యాహ్నాన్ని వరకు వాయిదా వేయడంతో ఒక్కసారిగా టీడీపీ శ్రేణుల్లో ఉత్కంఠత అయితే నెలకొనుంది. Sujatha.
Right, thank you Mohan.